ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం మండలం కొలుకుల గ్రామ శివారు నల్లమల అటవీ ప్రాంతంలో ఫిబ్రవరి పదహారవ తేదీన అటవీ వేటగాళ్లు ఉచ్చులకు బలై మరణించిన చిరుతపులి కేసును అటవీ అధికారులు ఛేదించారు. ఫారెస్ట్ అధికారులు ఇరవై రోజుల సుదీర్ఘ విచారణ అనంతరం చిరుత మరణాన్ని ఛేదించి అటవీ వేటగాళ్లను మరియు అడవి దొంగలను పట్టుకున్నారు. వీరంతా అటవీ దాపు గ్రామమైన కొలుకుల వాసులే కావడంతో విచారణ ఆలస్యమైనట్లుగా ఫారెస్ట్ అధికారులు తెలిపారు. ఎర్రగొండపాలెం అటవీ రేంజ్ పరిధిలో కొలుకుల సెక్షన్లోని వరదరాజుల స్వామి ఆలయ సమీపంలో ఫిబ్రవరి పదిహేను రాత్రి అటవీ పందుల కోసం ఉచ్చు బిగించినట్లుగా పదహారు ఉదయం వారిద్దరూ ఉచ్చులు వేసిన చోటులో చిరుతపులి చిక్కి ఉండడం చూసిన ఇద్దరు పరారయ్యారు. మాకందిన సమాచారం మేరకు విచారణలో తండ్రి కొడుకులైన దొంత రామయ్య, దొంత ఎల్లయ్య అనే విషయం తేట తెల్లంగా తెలిసిందని, దాంతో పాటుగా అటవీలోని సీసీ కెమెరా, డాగ్ స్క్వాడ్తో జరిపిన దర్యాప్తులో చిరుతపులి మరణానికి ఆ తండ్రి కొడుకులే కారణమని నిర్ధారణకు వచ్చి వీరిద్దరిని మార్చి ఒకటో తేదీన అరెస్ట్ చేసినట్లుగా అధికారులు తెలిపారు. అయితే చిరుతపులి మరణ ఛేదనలో అడవి వేటగాళ్ల కోసం గాలిస్తుంటే మాకు అడవి దొంగలు సైతం మరొక ముగ్గురు దొరికారని, వారి నుంచి జింక కొమ్ములు, దుప్పి కొమ్ములు, కడితి కొమ్ములతో పాటుగా కొన్ని రకాల ఎలక్ట్రికల్ పరికరాలు, కత్తి, కటారులు దొరికినట్లుగా తెలిపారు. వీరందరినీ అటవీ శాఖకు సంబంధించిన నిబంధనల ప్రకారం మా విచారణలో వాస్తవాలను ఒప్పుకోవడంతో వారందరినీ Wild Life Protection Act nineteen seventy two, Forest Act ఇరవై ప్రకారం కేసు నమోదు చేసి అరెస్ట్ చేసినట్లుగా అధికారులు పత్రికా సమావేశంలో వివరించారు. ఈ కార్యక్రమంలో ఎఫ్ఆర్ఓ సుబ్బారావు, డిఆర్ఓలు రామ్మోహనరావు, జె ఫిలిప్, ఎఫ్ఎస్ఓలు కరీముల, సక్రు నాయక్, ఎఫ్బీలోలు కాజా మొహిద్దీన్, టి నాగేశ్వరరావు, జి వెంకటేశ్వర్, ఇతర అటవీ సిబ్బంది పాల్గొన్నారు.
అడవిలో పదిహేనో తారీఖు రాత్రి ఎనిమిది గంటల సమయంలో వాళ్ళు ఉచ్చులు వేసి మాటు వేసి వెళ్ళి మళ్ళీ ఉదయం తెల్లవారుజామున వచ్చి అక్కడ చూసిన సందర్భంలో ఈ విధంగా చిరుతపులి పడింది అని చెప్పి వాళ్ళు చూసుకొని నిర్ధారించుకొని అక్కడ తాళ్ళు కట్ చేసి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ మేము ఆ చిరుతపులి కాలు ఎడమ ఎడమ కాలు ఉచ్చులో పడటం వల్ల అక్కడ నుంచి అది వెళ్ళే ప్రయత్నం చేస్తూ ఉండగా మాకు పదిన్నర పదిన్నర గంటల ప్రాంతంలో పదిన్నర పదకొండుకి సమాచారం వచ్చింది. సమాచారం వచ్చిన తదుపరి మా సెక్షన్ ఆఫీసర్ మరియు సిబ్బంది అందరూ కలిసి అక్కడ అంటే పబ్లిక్ని ఎవరు అక్కడికి వెళ్ళకుండా తగు జాగ్రత్తలు తీసుకుంటూ పై అధికారులకు తెలియపరుస్తూ తెలియపరుస్తూ కొన్ని నియమ నిబంధనలు పాటిస్తూ వాటి యొక్క వాటిని సంరక్షిస్తూ ఉన్నారు. అలాంటి క్రమంలో మనకి వెటర్నరీ అసిస్టెంట్స్ వచ్చే సందర్భంలో తర్వాత అదేవిధంగా పబ్లిక్ గోల్ చేయడం వల్ల అక్కడికి వెళ్ళి వాళ్ళు ఈ విధంగా అది వాళ్ళు డైరెక్టర్స్ చూడటం వల్ల అది ఎన్విరాన్మెంటల్ షాక్ గురయ్యి మరణించడం జరిగింది. యాక్చువల్గా అయితే మనము అక్కడికి ఎవరు వెళ్ళకూడదన్న ఉద్దేశంతోనే దాన్ని వీళ్ళు కాపలా ఉన్నారు. తర్వాత వాళ్ళు చూసుకునే సమయానికి అది సరిపోయింది. తర్వాత మేము మా డీడీపీడీ గారు, తర్వాత అక్కడ లోకల్ వెటర్నరీ అసిస్టెంట్స్, అదేవిధంగా ఎన్ఎస్టిఆర్ వెటర్నరీ టీము, స్వచ్ఛంద సేవా సంస్థలు వాళ్ళకి సంబంధించిన హైదరాబాద్ నుంచి వచ్చారు. అంటే షెడ్యూల్ వన్ యానిమల్ ఏదైనా చనిపోయినప్పుడు స్టాండర్డ్ ఆపరేషన్ ప్రొసీజర్స్ ప్రకారము వాటిని ఎలా చేయాలి అనే దాని మీద అలాంటి ఆపరేషన్స్ మొత్తము చేయటం జరిగింది. అదేవిధంగా ఆ రోజు గ్రామ సర్పంచ్ని, తర్వాత అక్కడ ఉన్న లోకల్ పంచాయతీదారుని పిలిపించుకొని పంచనామా నిర్వహించి మరుసటి రోజు మళ్ళీ శవ పంచనామా నిర్వహించి పై అధికారుల సమక్షంలో నిర్వహించిన తదుపరి దాన్ని పోస్ట్ మార్టం నిర్వహించి అదేవిధంగా పై అధికారుల ఆదేశాల మేరకు బర్నింగ్ చేయడం అయింది. తదుపరి మేము ఈ విధంగా ఒక అన్డిటెక్టివ్ అంటే అన్నౌన్ పర్సన్స్ కింద, అంటే అఫెండర్స్ కింద మేము కేసు నమోదు చేయడం అయింది. ఈ కేసు నమోదు చేసు చేసిన తదుపరి మేము వెళ్ళి ఇరవై ఎనిమిదో తారీఖు వరకు రకరకాలుగా ముద్దాయిల కొరకు గాలిస్తూ ఉన్నాము. అదే సందర్భంలో మాకు వచ్చిన విశ్వసనీయ సమాచారం మేరకు.